దీవీపూజ. పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ నెల ప్రవేశించింది. పరాజయ పరంపరలు మద్రాసులోని బ్రిటిష్ ఉన్నత అధికార వర్గాలకు అవమానకరంగా మింగుడు పడడం లేదు. రాజాధిరాజు శ్రీ రామరాజు వీరోచిత సాహస పోరాటాన్ని అణచివేయాలనే ప్రతీకారాగ్ని ప్రబలుతోంది. కానీ మన్యం సీమ శ్రీరామరాజు నిర్మించుకున్న దుర్భేద్యమైన ఒక దుర్గం. గెరిల్లా రణతంత్రాన్ని ఎదుర్కోవడం అంత తేలిక కాదు కాదు. శత్రువు ఏమాత్రం ఊహించని పోరు తీరు, మెరుపు దెబ్బలను ఎదుర్కోవడం సాధ్యం కాదు. పట్టపగలే సూర్యరశ్మి చొరబడని కీకారణ్యంలో నిత్యం ప్రమాదం పొంచి ఉండే కొండలు, కనుమల ఘాట్ రోడ్లు, లోయలు, వాగులు, చెట్లు, పుట్టల వెనుక కాలిబాటలు, అగాధమైన లోయల్లో, దట్టమైన అటవీ ప్రాంతంలో విషసర్పాలు, క్రూర మృగాలు సంచరిస్తూ ఉంటాయి. దారి తప్పితే ఇక అంతే. నాగరిక సమాజంలో రాజద్రోహ నేరం మిషపై బంధించిన నిరాయుధులైన విప్లవ యువకులపై తుపాకులు సూటిగా గురిపెట్టి అమానుషంగా కాల్చి చంపే బ్రిటిష్ సైన్యాధికారులకు మన్యం సీమలో శ్రీరామరాజు సింహస్వప్నమయ్యాడు. అయినా తాను తీవ్రంగా ద్వేషించే సామ్రాజ్యవాదాన్ని సాంప్రదాయిక రణనీతి, రాజనీతితో ఎదుర్కోవడం శ్రీరామరాజు అనుసరించాడు. ఎప్పుడు ఎక్కడ శత్రువుతో తలపడేది మిరపకాయ టపా ద్వారా ముందే హెచ్చరించి యుద్ధానికి ఆహ్వానించేవారు. యుద్ధంలో విజయం సాధించడానికి సాహస పరాక్రమాలు, దైవబలం, శత్రువును చిత్తు చేసే రాజనీతి ప్రధానం కానీ బ్రిటిష్ నిరంకుశ దుర్నీతి కాదని ప్రగాఢంగా విశ్వసించాడు. అందుకే ఆయన శ్రీమన్ మహారాజు రాజాధిరాజు శ్రీ అల్లూరి శ్రీరామరాజు. బ్రిటిష్ సార్వభౌమాధికారాన్ని, చక్రవర్తిని అల్లూరి అలాగే ప్రవర్తించి పోరాటం కొనసాగించాడు. శ్రీరామరాజుకు ఆ భారతీయ ఆభిజాత్య ఔన్నత్యం, స్వాభిమాన ఆత్మగౌరవం స్వాభావికం కాకపోతే మన్యం సమరం లేదు. బ్రిటిష్ సైనికాధికారుల తుపాకుల ప్రేలుడు ఇనుప పదఘట్టములతో భీకర అణచివేతల సన్నాహం ఆరంభమైంది. టెలిగ్రామ్ల ద్వారా కల్లోల వార్తలు ప్రసారానికి నోచుకున్నాయి. ఏజెన్సీ జిల్లా సూపరింటెండెంట్ సాండర్స్, జిల్లా collector, I G agency commissioner, Madras ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ గ్రాహం హుటాహుటిన నర్సీపట్నాన్ని కార్యస్థానంగా చేసుకుని వ్యూహాలు ప్రారంభించారు. అడవుల్లో, కొండల్లో ఆరితేరిన Scott Coward, Hayter, Tryman Hoare, Chadwick, డాసన్ల వంటి మేటి సైనికాధికారులు ఆగమేఘాలపై రంగప్రవేశం చేశారు. పగా ప్రతీకారం ముమ్మరమైంది. నిఘా గూఢచారి విభాగం చురుకుగా నిధులు చేపట్టింది. వారం రోజుల్లోనే చింతపల్లి, అడ్డతీగల, కోటనందూరు లాంటి ప్రాంతాలకు అత్యధిక సంఖ్యలో సాయుధ రిజర్వ్ సైనిక పోలీసు దళాలను తరలించారు. నర్సీపట్నం, ఏలేశ్వరం, అడ్డతీగల కేంద్ర సైనిక స్థానాలయ్యాయి. సెప్టెంబర్ రెండున అందిన కీలక వర్తమానం ప్రకారం విప్లవ సైన్యం గూడెం నుంచి కిల్లంకోట మీదుగా కొండ కంబేరు వైపుకు పోతున్న విషయం తెలిసింది. స్కాట్ కవర్డ్ను సాండర్స్, ట్రైమన్ హోర్లు లోతుగడ్డ వద్ద కలుసుకుని బలగాలను మోహరించారు. సెప్టెంబర్ మూడున విప్లవకారుల వేట ప్రారంభమైంది. నర్సీపట్నానికి ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఒంజేరి కొండల్లో ఒకటిన్నర మైళ్ళ పొడవున్న ఘాటీ ఉంది. శాండర్స్ ఉత్తర్వు ప్రకారం జమీదార్ ట్రైమన్ హోర్, డిప్యూటీ తహసీల్దార్ బాస్టియన్ నాయకత్వంలో ముప్పై మంది పార్వతీపురం రిజర్వు దళం ఘాట్లో ప్రవేశించారు. మధ్యాహ్నమైంది. పుంజేరి గ్రామంలో ఉన్న విప్లవకారులకు వార్త చేరింది. విప్లవ వీరుడు శ్రీరామరాజు తన సహచర యోధులతో కొండ శిఖరాగ్రంపై అదను కోసం వేచి ఉండి వంజేరి ఘాట్లో ఉన్న సైనిక సిబ్బందిపై కాల్పులు సాగించవలసిందిగా ఆదేశించాడు. గిరిజనుల బాణవర్షానికి సైనికులు చెల్లాచెదురుగా పలాయనం చిత్తగించారు. మందుగుండు పూర్తిగా అయిపోయే వరకు కాల్పుల సమరం కొనసాగించిన జమీదార్ కొండపైన అరవై గజాల ఎత్తున ఇరవై మంది బలగంతో తూర్పు వైపు నుంచి విఫల సమరం చేసి విధి లేక కొండ దిగవలసి వచ్చింది. బాస్టియన్ మరొక దారిలో పారిపోయి ప్రాణం దక్కించుకున్నాడు. ఈ పోరాటంలో ట్రైమన్ కాలి మీద చెవిపైన గాయాలతో బతుకు జీవుడా అంటూ లంబసింగిలో కూడా ఆగకుండా సరాసరి నర్సీపట్నం చేరాడు. ఈ పోరులో మరణించిన పోలీస్ జవాన్ మృతదేహం లంబసింగికి తరలించారు. భారత స్వాతంత్ర పోరాటంలో కొండకోయలు జనసైన్యంగా అల్లూరి సాధించిన ఘన విజయ విజయాలు కాలగర్భంలో కనుమరుగయ్యే ఇతివృత్తం కాదు. పోలీసులు, సైనికుల దుశ్చర్యలు, కుతంత్ర హింస, ప్రలోభాలు సమరోత్తేజంతో ఎదుర్కోవడానికి ధీరోదాత్తుడైన శ్రీరామరాజు అపార విశ్వాసం శ్రీరామరక్షగా నిలిచింది. భద్రాచలం సీతారామస్వామి కొండజాతుల వారి ఆరాధ్య దైవం. సైనిక శక్తిని ఎదుర్కొని ముప్పుతిప్పలు పెట్టిన విజయోత్సాహ సందర్భంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటి భాద్రపద పౌర్ణమి నాడు గూడెం దగ్గర ఉన్న గాలికొండపై కాళీమాతను ఆరాధించాలని శ్రీరామరాజు పిలుపుతో మన్యం అంతటా ఉత్సవ ఉత్సాహం వెల్లివిరిసింది. ఆ సమయంలో కోరాపూర్ రిజర్వు దళంతో నర్సీపట్నానికి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న పెదవలసలో మకాం చేసిన శాండర్స్, టాల్బర్ట్ బ్రిటిష్ సేనానులకు దేవీ పూజ వర్తమానం కర్ణకఠోరంగా వినిపించింది. శ్రీరామరాజుతో సహా మొత్తం విప్లవ సైన్యాన్ని ఒకేసారి మట్టుపెట్టడానికి ఇదే అదనుగా శాండర్స్ సైన్య సమేతంగా సెప్టెంబర్ పదిహేడున గూడెం బయలుదేరాడు. మరొక సేనాని టాల్బర్ట్ పెదవలసలో పర్యవేక్షకునిగా ఉండాలని నిర్ణయించారు. బ్రిటిష్ సైన్యం కదలికలను నిరంతరం అప్రమత్తతో కనిపెట్టే కోయ నిఘా వీరులు టాల్బర్ట్ పెద్దవలస పొలిమేర దాటడంతోనే శ్రీరామరాజుకు వేగు కబురు అందించారు. దేవి పూజకు ఇంకా మూడు రోజులుంది. సెప్టెంబర్ పద్దెనిమిదిన పెదవలసలో ఉన్న టాల్బర్ట్ సైన్యం వంటలు చేసుకునే హడావుడిలో ఉన్న సందర్భంలో ఊహించని యుక్తితో శ్రీరామరాజు సైన్యం వారిని ముట్టడించి శృంగభంగం చేసింది. శాండర్స్కు ఆ కబురు తెలిసిన వెంటనే టాల్బర్ట్ను అందుకోవడానికి వెనుతిరిగి పెదవలస చేరేటప్పటికీ ఘోర పరాభవం ఎదురైంది. శ్రీరామరాజు యుద్ధ నైపుణ్యం కేవలం పోరాట పటిమనే కాకుండా యుక్తి చాతుర్యాన్ని కూడా ఈ సంఘటన స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన విప్లవ సేనాని శ్రీరామరాజు తనకు అత్యంత ఆరాధనీయమైన కాళీమాత ఆరాధనను గూడెం దగ్గరున్న గాలికొండ ప్రాచీన దేవాలయంలో నిర్విఘ్నంగా నిర్వర్తించాడు. నాటి పౌర్ణమి వెన్నెల వెలుగులో నిత్య శ్రీరామదైవ ఉపాసకుడైన శ్రీరామరాజు విప్లవ బావుటాతో బ్రిటిష్ సైన్యాన్ని ఎదుర్కొంటున్న కోయసేనతో అత్యంత భక్తి ప్రపత్తులతో కాళీమాత పూజలు చేశాడు. ఆనందోత్సాహాల భక్తి శ్రద్ధల నాడు వెల్లివిరిశాయి. దేవి పూజను భగ్నం చేయాలని సంకల్పించిన దుష్ట బ్రిటిష్ సేనానుల ప్రయత్నం విఫలం కావడం, విప్లవ సైన్యం మరొకమారు విజయం సాధించడం దీక్షాయుత దీప్తిని మరింత ప్రసరింపచేసింది. మహిషాసురమర్దిని పవిత్ర కాళీమాత పూజా ఉత్సవ వేడుకల పవిత్ర సంకల్పవేళ రక్తసిక్తం కావడం శ్రీరామరాజుకు ఇష్టం లేదు. పెదవలస శిబిరంపై మెరుపుదాడి బ్రిటిష్ సైనికాధికారులకు ఘోర పరాభవం కలవరం కలిగించింది. విప్లవ వీరులకు వారిని పరాజితులను చేయడం విజయవంతమైంది. సెప్టెంబర్ తొమ్మిదిన విశాఖపట్నం జిల్లా మెజిస్ట్రేట్ మద్రాసు గవర్నర్ ఆంతరంగిక కార్యదర్శికి రాసిన ఉత్తరం వలన his excellence his excellency governor Manyam తిరుగుబాటు సమరంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. కానీ ప్రతి సంఘటనలో అపజయపు టెలిగ్రామ్ సమాచారమే మద్రాసు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి చేరడం వల్ల చీఫ్ సెక్రటరీ గ్రాహంకు పోలీసులపై నమ్మకం సడలింది. తమ పోలీస్ స్టేషన్లను కూడా తాము రక్షించుకోలేకపోవడం పరాజయ పరంపరలు బ్రిటిష్ ఉన్నతాధికారులకు తీరని తలవంపులు తెచ్చాయి. శ్రీరామరాజును బంధిస్తే కాని వాస్తవ వార్తలు తెలియవని బ్రిటిష్ ప్రభుత్వం భావించింది.